పాపగారు ఎందుకింత బాగున్నారు? మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? గులాబీల రెక్కలపై మంచు ముత్యము, గాలి బాల సైగ సేయ సలుపు నృత్యము. గులాబీల రెక్కలపై మంచు ముత్యము, గాలి బాల సైగ సేయ సలుపు నృత్యము. సంధ్య ఎరుపు బుగ్గలపై సుడులే తిరుగు, సంధ్య ఎరుపు బుగ్గలపై సుడులే తిరుగు, హరివెల్లై పెదవిన చిరునవ్వై వెలుగు. పాపగారు పాపగారు ఎందుకింత బాగున్నారు? మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? తేనె చిలుకు వీణ పలుకు రూపం మీరు, కనుల వెలిగే మబ్బులలో మెరిపిస్తారు. తేనె చిలుకు వీణ పలుకు రూపం మీరు, కనుల వెలిగే మబ్బులలో మెరిపిస్తారు. ముద్దు ముద్దు మాటలతో సుద్దులు చెబుతారు, ముద్దు ముద్దు మాటలతో సుద్దులు చెబుతారు. ఇంటింట వెలసియున్న బ్రహ్మలు మీరు. పాపగారు పాపగారు ఎందుకింత బాగున్నారు? మా ఇంట్లో ఎందుకొచ్చి దాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? అమ్మ వలపు నాన్న తలపు మమతల పన్నీరా, గుమ్మరించి సొగసులన్నీ రంగరించుకున్నారా. అమ్మ వలపు నాన్న తలపు మమతల పన్నీరా, గుమ్మరించి సొగసులన్నీ రంగరించుకున్నారా. కులికి నోట వలపు జోల విననున్నారా, కులికి నోట వలపు జోల విననున్నారా. అందుకని మా ఇంట్లో దాగున్నారా? దోబూచుల పాపగారు పాడమందురా, కలగంటూ ఈ పాటని కలవరింతురా. దోబూచుల పాపగారు పాడమందురా, కలగంటూ ఈ పాటని కలవరింతురా. పాపగారు ఎందుకింత బాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు? పాపగారు ఎందుకింత బాగున్నారు?